Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక గేమ్ ఆడుతున్నాము. అదేంటంటే బెలూన్స్ పైకి ఎగరేస్తూ ఇది కింద పడుకోకుండా పిల్లర్ లాగా కట్టాలన్నమాట. మినిమం మినిమం ఒక ఐదు కింద వచ్చేలాగా, ఒకటి పైకి వచ్చేలాగా కడితే సరిపోద్ది. ఒకవేళ ఈ బెలూన్ కనుక కింద పడిపోతే మళ్ళీ ఎక్కడున్నా సరే స్టార్టింగ్ నుంచి మళ్ళీ పెట్టాలన్నమాట.
స్టార్టింగ్ అంటే మరీ కింద నుంచి అక్కర్లేదు, మళ్ళీ స్టార్టింగ్ అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో అక్కడ నుంచే కంటిన్యూ చేసేయడమే అనమాట, లేదంటే మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది.
ఇలా గాల్లో ఎగరేస్తూనే
గ్లాసులు తీసి ఇలా తీసి బయటికి తీసి పెట్టాలన్నమాట గ్లాసులు అయితే.
పెట్టాలి.
సో
చూద్దాం ఎలాగ ఆడతామో, ఎవరు గెలుస్తామో అనేది చూద్దాం.
స్టార్ట్ చేద్దామా? స్టార్ట్.
బెలూన్
గ్లాసులు ముందే పడిపోతుంది.
ఇట్లా
అదే
ఈ గ్లాసులు ఏమో అద్దుకుపోయింది, రావట్లా.
మరి తీయాలి. బాల్ని గాల్లో ఆడడమే సరిపోతుంది, పోయింది.
అయ్యేలాగా కనిపించట్లేదే.
కానీ కెమెరా కొద్దిగా లాంగ్ లెంత్ పెడితే బెలూన్ బాగా పైకి కొడితే అప్పుడు పెట్టడం కుదురుతుంది. ఇది కెమెరాలో కనబడకపోవడం వల్ల అలా చేయి కూర్చొని ఆడుతున్నాం.
మరి ఏం చేయను, అందులో రావట్లా. దీనికన్నా పెద్ద కింద పడేసి తెచ్చుకోవడం బెటర్, అలా అయితే ఈజీ అయిపోద్ది.
ఇంకా అలా అయితే గేమ్ ఏముంది.
నా వల్ల అవ్వదు అనుకుంటున్నాను నేనైతే.
నా గ్లాసులన్నీ తీసేసుకున్నావా? బెలూన్ వీడియో నుంచి అవుట్ ఫోకస్ అయిపోతుంది కెమెరా దగ్గరగా ఉండడం వల్ల.
ఇంకా అలాగే బెలూన్ పడిపోతే ఇంకా కష్టం అయిపోద్ది. అట్లా పెట్టొద్దు, అదంతా తొండి గేమ్. అట్లా అయితే ఇంకెందుకు, ఇంకా అలా ఆడడం కూడా వేస్ట్ అప్పుడు.
కనీసం అమ్మ అయిపోయిందిగా ఇది. అదే నీ దాంట్లో నుంచి తీసుకోవద్దంట.
నా దాంట్లో తీసుకుంటే ఇంక నువ్వు ఆడేది ఏముంది?
ఏదైనా గ్లాసులు పెట్టడమేగా.
అందులోంచి తీసుకోవాలి గ్లాస్.
అయ్యే రావట్లేదు.
పర్లేదు బాగానే పెట్టు. కమాన్ కమాన్. అలా విడదీయొద్దు విడదీయొద్దు. మళ్ళీ స్టార్ట్.
నేను కావాలని చేయలేదు, కావాలని చేయలే.
అదే బెలూన్ పైకి పెట్టుకో, మరి కింద పడిపోతే ఎలాగా? ఇది ప్లేస్ ఎక్కువ ఉండాలి, అప్పుడు బాగా ఇలా పైకి కొట్టేసి ఇలా పెట్టడానికి ఈజీగా ఉంటది.
ఇదిగో.
ఇది ఏమైందంటే ప్లేస్ తక్కువ వల్ల
ఈ గ్లాసులు పెట్టడం ఈజీగానే ఉంది, కాకపోతే గ్లాసులో నుంచి ఇంకో గ్లాస్ తీయడమే కష్టంగా ఉంది బెలూన్ అయ్యే లోపల.
మరి బెలూన్ అవును, అందుకే ఒక చేత్తో బెలూన్ ఆడుతూ ఒక చేత్తో ఇలా పట్టుకుని చేస్తే కొంచెం ఈజీగా ఉంటది. బెలూన్ ఏమో కెమెరా అవుట్ ఫోకస్ అయిపోతుంటే చూడడానికి బాగోలే. కమాన్ కమాన్ కమాన్.
అయిపోయిందా అప్పుడే?
రెండు రెండు నాలుగు ఐదు అంతే కరెక్ట్ వచ్చింది. ఏం లేదు ఏం లేదు, అయిపోయింది అక్కడ.
కావాలని చేయలే.
నువ్వు అన్ని తొండాటలు ఆడుతున్నావు, తొండాట వీడియోలో కనపడకుండా చేస్తున్నావు.
ఆ?
సరే నీకోసం ఇంకో రెండు పెడతాను, ఇంకో ఛాన్స్ ఇచ్చా, చూద్దాం అయితే మరి. బాగుంది గేమ్ అయితే, ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట.
కానీ
ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు సరదాగా. అంటే మైండ్ రిలాక్సేషన్గా ఉంది.
నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోయింది.
మైండ్ సరే, సో ఫైనల్గా ఇద్దరం సాధించాం అనమాట. లెక్క పెడదాం. కింద ఐదు వచ్చినాయా? రెండు రెండు నాలుగు ఐదు, రెండు రెండు నాలుగు ఐదు, నాలుగు మూడు రెండు ఒకటి. ఓకే,
నేనే విన్నర్ అనమాట.
ఫస్ట్ విన్ అయింది నేను కాబట్టి నేనే. సో గేమ్ అయితే ఇదనమాట. చాలా బాగుంది, మనమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. అంటే
బాగుంది కానీ కొంచెం గ్లాస్లో గ్లాస్ ఇరుక్కుపోవడం వల్ల ఇంకొంచెం కష్టమే. అదే విడి తీసేసిన గ్లాస్ అయితే కనుక ఈజీగా పెట్టేయచ్చు అనమాట.
అప్పుడు ఇంకా ఈజీగా అయిపోద్ది. ఇంకెందుకు ఇలా పెట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఎలా పెట్టేయచ్చు. దాంట్లో ఓపెన్ చేసి పెడితేనే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొద్దిగా ఛాలెంజింగ్గా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఏమైందంటే ఇలాగ బెలూన్ పైకి వెళ్ళిపోవడం వల్ల కెమెరా నుంచి బెలూన్ పైకి వెళ్ళిపోతుంది. కొద్దిగా పైన స్పేస్ ఎక్కువ ఉంటే బెలూన్ కూడా అలా కనిపించి బాగుండేది. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడే ఉండాలని చెప్పి ఇక్కడే కొడుతుంటే త్వరగా బెలూన్ కిందకు వచ్చేస్తుంది.
కిందకి వచ్చేస్తుంది. అదే కొంచెం పైకంటే బాగుంటుంది అనమాట.
స్పేస్ ఎక్కువ ఉండి ఇలా పైకి కొట్టగలిగితే కాసేపు అలా బెలూన్ పైన ఉంటుంది కాబట్టి ఈ లోపు మనం చేసుకోవడానికి ఉంటుంది అనమాట.
మీరు ఆడేటప్పుడు ఇది ఫాలో అవ్వండి మేము చెప్పింది.
కొద్దిగా స్పేస్ ఎక్కువ ఉండేలాగా పైకి ఇలా కొడితే కాసేపు అది బెలూన్ గాల్లో ఉండేలా చూసుకుంటే కనుక బాగుంటుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో అయితే కనుక.
ఇట్లా గ్లాసెస్ తోటి ఇంకా చాలా గేమ్స్ అయితే ఆడొచ్చు. ఇట్లా పెట్టి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ పిల్లలతో కూడా కలిసి ట్రై చేయొచ్చు, మీ హస్బెండ్తో కానీ ఇంకా ఫ్రెండ్స్తో కానీ ఏదైనా పార్టీలు జరిగినప్పుడు కానీ ఇలాంటి గేమ్స్ ట్రై చేస్తే బర్త్డే పార్టీస్ జరుగుతాయి కదా మెయిన్. అట్లాంటప్పుడు ఎట్లాంటి కాంపిటీషన్లో పెడితే ఒక ఒక ఐదు ఆరుగురికి పెట్టి బెలూన్స్ కలర్స్ ఒక్కొక్కరు ఒక కలర్ కలర్ తీసుకుని ఆ బెలూన్ ఇలా కొడుతూ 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 ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి గిఫ్ట్స్ అనేలా పెడితే చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది మెయిన్ ఇందులో. లాజికల్గా ఆలోచించడం, ఎంత హైట్ అయితే బాగుంటుంది. దీనికి కూడా కొన్ని కొన్ని ఏంటంటే హైట్ లిమిట్ పెట్టుకుని కూడా ఆడుకోవచ్చు. ఇప్పుడు మేము ఆడాం కదా స్క్రీన్ ఆడుకుంటే ఎలాగా, అప్పుడు ఇంకా ఛాలెంజింగ్గా ఉంటుంది అనమాట. సో గేమ్ అయితే మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిందని అనుకుంటున్నాం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. గేమ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ గేమ్స్ మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో రాస్తే ఆ గేమ్స్ మేము ఆడి మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తాం అనమాట. Thank you, thank you, bye.
Okay friends, thank you, bye.